సంగారెడ్డి జిల్లా చిరంగపల్లి దగ్గర చూడండి, పోలీసులు దీపావళి సందర్భంగా అనుకుందాం, ఎందుకంటే ఆ రోజే జరిగింది కాబట్టి చాలా చోట్ల రైడ్ చేశారు ఏసీబీ వాళ్ళు. కాకపోతే ఇక్కడ విచిత్రంగా వాళ్ళకి డబ్బులు దొరికాయి. ఎలా వచ్చిందిరా బాబు అని ఆశ్చర్యపోతే ఇవన్నీ లంచాలు తీసుకోండేటివి. అంటే వెహికల్స్ వాళ్ళ దగ్గర చెక్ పోస్ట్ అంటే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. లారీలు, ఈ ఆటోలు, పాపం వ్యాన్లు ప్రతి ఒక్కరిని పీడిస్తారులేండి. అదేదో మినిమం అన్నట్లు వెహికల్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి బార్డర్ చెక్ పోస్ట్లోనూ ఖచ్చితంగా ముడుపు అనేది ఇవ్వాల్సిందే. అది ఏ విధంగా తీసుకుంటారు అనేది రకరకాల పద్ధతులు ఉన్నాయి. కాకపోతే కొన్ని చోట్ల కొత్త పద్ధతి పాటిస్తున్నారు. నాకు ఇది ఆశ్చర్యమేసింది. మహానుభావులు ఉండీలు పెట్టారంట అక్కడ. అంటే ఎక్కడా చేతికి డబ్బులు తీసుకోరు, కాకపోతే ఈ వెహికల్స్ ఓనర్లలో వచ్చి ఆపి ఆ ఉండీలలో డబ్బులు వేసి పోతున్నారు. ఆ ఉండీలో డబ్బులు ఎందుకు వేస్తారు? అది లంచం కాకపోతే అదేమైనా దేవాలయమా? లేకపోతే వాళ్ళు చేసే సేవకు మెచ్చి వీళ్ళు వేస్తున్నారా? వాళ్ళు చేసే సేవకు మెచ్చి మాత్రం ఎందుకు వేస్తారు? వాళ్ళు చేసే సేవకి ప్రతి ఒక్కరికి మినిమంలో మినిమం అరవై డెబ్బై వేలు ఉన్నాయి శాలరీలు. ఇంకా కొంతమందికి అయితే లక్షకు పైనే. చూడండి, ఈ కొత్త పద్ధతి అనేది నాకైతే ఆశ్చర్యానికి గురి చేసింది. ఏకంగా ఉండీలో డబ్బులు, బా అది చెక్ పోస్టులో ఉండీలో. మొత్తానికి దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?